కరెక్టే కదరా?
ముందు డ్రైవ్ చేసి చూడండి సార్.
తీసుకురా, నడిపి చూపిస్తాం.
హచ్చి.
అయిపోయింది.
ఉమ్.
రెండు రెండు అపశకునాలు. ఈ లక్షణంలో కారు నడిపితే Accident అయిపోద్ది.
ఉమ్.
తీసుకెళ్ళిపో.
అయ్యో అయ్యో డాన్
అల్లుడు, అల్లుడు, మిగతా మామల్ని రేపు పిలవచ్చులే, గుడ్ల గుప్పలో చూస్తుంది పద.
మావయ్య, మావయ్య. సరే మావయ్య, సరే మావయ్య. మావయ్య, అత్తయ్య కోపంగా చూస్తుంది, రండి మావయ్య వెళ్ళిపోదాం.
నువ్వు రారా బాబు.
బయలుదేరండి బయలుదేరండి.
స్టెప్నీ, ఇలా రా.
అమ్మగారు.
ఉమ్. ఇలాగే తుమ్ముతారా? స్టెప్నీ.
ఎంత కష్టపడుతున్నాను నేను.
ఇక ఇంట్లో నా రాజ్యమే.
ఆ,
ఎవరాడు? పోయి నువ్వేనా?
ఆ, మీరే తికమక చేశారు. నా బుర్రలో ఉండే మట్టంతా తోడేసి దాని నిండా ఐడియాలు నింపేసి నేను అలా వెళుతూ ఉంటే దాన్ని చెడగొట్టేశారు కదా డాన్.
అదేంట్రా నువ్వును అదీను ఆ బుర్ర గురించే మాట్లాడుతున్నారు? మీరేమన్నా మటన్ షాప్ పెట్టుకున్నారా?
డాన్,
రే, నీకు విషయం తెలుసా? నేను ఆశపడినట్టుగానే నా అల్లుడికి కారు నడపడం రాదంట్రా.
అదే నాకు తెలుసు కదా,
నాకెందుకు చెప్పలేదు?
నేను చెప్పాను కదా అప్పుడు కాదు ఇప్పుడు.
ఎప్పుడు? నా కూతురు ముందే చెప్పింది కదా. అదంతా ఏం వద్దు కానీ నువ్వు ముందు ఈ గరిట్లు అవతల పడేసి బయలుదేరి బయలుదేరి.
లేదు డాన్, నేను ముందే.